Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Information. ముస్లిం సోదరులకి శుభవార్త అండి. కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీని నెరవేర్చింది. విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి హజ్ యాత్రకి వెళ్లేందుకు దరఖాస్తు చేసుకున్నటువంటి డెబ్బై రెండు మంది యాత్రికుల ఖాతాల్లో లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని ఈ ఆగస్టు ఐదున జమ చేసిందండి. మొత్తంగా డెబ్బై రెండు లక్షలని బడ్జెట్ ని విడుదల చేసింది. యాక్చువల్ గా విజయవాడ నుంచి హజ్ యాత్రకి వెళ్లేవారు ఎక్కువ మంది లేకపోవడంతో రెండు వేల ఇరవై ఐదులో ఎంబార్కేషన్ పాయింట్ ను కేంద్రం రద్దు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని కేంద్రానికి లేఖ రాయడంతో దాన్ని మళ్లీ పునరుద్ధరించారండి. ఇంకా ఏమేమి చేశారంటే ఇమాములకు గానీ ముస్లింలకు గానీ నెలవారీ గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుంది. హజ్ హౌస్ పనులు కూడా త్వరగా కంప్లీట్ చేస్తామంటున్నారు. ఇది కేవలం ఆర్థిక సహాయం కాదు, మతయాత్రకి ప్రభుత్వం నుంచి మద్దతు అండి. ఇది మంచి సాయమే గానీ సమయానికంటే ముందే వచ్చే ఇంకా బాగుండేదండి. అట్ the same time హజ్ యాత్ర అనేది జూన్ లో ముగిసిపోయింది. ఆగస్టులో ఈ డబ్బులు ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏమిటి అనే క్వశ్చన్ అనేది కూడా మనకి రైజ్ అవుతుందండి. ఓన్లీ అన్ని ఎన్నికల హామీ ఇవ్వడం వల్ల మాత్రమే దీన్ని నెరవేర్చారా, లేదా ఆలస్యంగా వచ్చిన మనకి ఈ సాయం సరిపోతుందా అనే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Information. Thank you.